హలో నమస్తే ఫ్రెండ్స్. బలం ఉన్నవాడు గొప్పవాడైతే వాలిని మించిన బలవంతుడు లేరు. చదువుకున్న వారందరూ గొప్పవారైతే రావణ్ణి మించిన పండితుడు లేరు. గుణమున్న రాముడు గొప్పవాడయ్యాడు, మర్యాద పురుషోత్తముడయ్యారు. నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే. వంద మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచి కోరుకునే వారిని నువ్వు దూరం చేసుకోకు, నీ చెడును కోరుకునే వాళ్ళని నీ దగ్గరకు కూడా రానియకు. స్వార్థంతో నిన్ను పొగిడితే వాళ్ళని ఎప్పటికీ నమ్మకు. ప్రయత్నించే ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఓడిన ప్రతిసారి ఇతరులను కారణంగా చూపుతూ ఉంటే ఎప్పటికీ గెలవలేము. విసిరి పారేసిన తర్వాత కానీ కొందరికి తెలియదు వారి చేతిలో ఉన్నది రాయి కాదు వజ్రమని. జీవితంలో రాణించాలి అంటే ఇవి తప్పనిసరి. సమయపాలన, చేసే పనిలో నైతికత, ప్రయత్నలోపం లేకుండా చేయడం, చక్కగా మంచి ఉత్సాహంతో కలిగి ఉండడం, నేర్చుకునే తత్వం, దేనికైనా సిద్ధంగా ఉండడం, మన మీద మనకు నమ్మకం ఉండాలి. అందంగా ఉందని అందంగా చూడకు.